24 క్యారెట్ల బంగారం అంటే 99.9 స్వచ్ఛమైన బంగారాన్ని సూచిస్తుంది. ఇది బంగారానికి అందుబాటులో ఉన్న అత్యధిక స్వచ్ఛత స్థాయి. దీనిని 24 క్యారెట్లు బంగారం అని కూడా అంటారు. దీని అర్థం లోహంలోని 24 భాగాల్లో 24 భాగాలు స్వచ్ఛమైన బంగారం. వాస్తవంగా ఇతర లోహాలు లేదా మిశ్రమాలు కలపబడవు. స్వచ్ఛత: 24 క్యారెట్ల బంగారం అనేది బంగారం యొక్క అత్యంత స్వచ్ఛమైన రూపం. ఇందులో 99.9% బంగారం ఉంటుంది. స్వరూపం: ఇది గొప్ప ముదురు పసుపు రంగును కలిగి ఉంటుంది మరియు చూడడానికి ఆకర్షణీయంగా ఉంటుంది. సున్నితత్వం: 24 క్యారెట్ల బంగారం చాలా మృదువైనది, అంతేకాకుండా సున్నితంగా ఉంటుంది.
మెరిసే వెలుగుల్లోని రహస్యం చెప్తారు. సిల్వర్తో గుండె పట్టు కట్టేలా చూపిస్తారు. డైమండ్ మెరుపులే అందరినీ మంత్రముగ్ధం చేస్తారు. RUDROJI CREATIONS యూట్యూబ్ తోనే కనెక్ట్ అవ్వండి. గోల్డ్ గొప్పదని నీకు చెప్తారు. సిల్వర్ పాయింట్ మీద క్లారిటీ చూపిస్తారు.